తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీలు, 6 గ్యారంటీల్లో ఇంకా అనేక మరి ఎన్నికల హామీలన్నీ కూడా మిగిలిపోయాయి. ఇవన్నీ కూడా తక్షణమే అమలు చేయాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి గతంలో తెలంగాణ ఏర్పడే సందర్భంగా మరి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి తెలంగాణ అభివృద్ధి కోసం మరి నిధులు ఆ రోజు రెండు రాష్ట్రాలు విడిపోతున్న సందర్భంగా మరి తెలంగాణకు సంబంధించిన రావాల్సిన వాటా మరి కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అనే ఉద్దేశంతోనే బీజేపీ కేంద్రంలో ఉండి నిధులు విడుదల చేయట్లేదు. బీజేపీ పాలిత రాష్ట్రాలకు వరదల మరి నిధుల వరదలు సాగుతూ ఉంటే పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ కూడా నిధులు ఇస్తూ తెలంగాణ రాష్ట్రానికి మరి నిధులు ఇచ్చే పరిస్థితి లేకుండా ఇవాళ ఉంది. అనేక ప్రాజెక్టులు కానివ్వండి, ఇవాళ ఇక్కడ సంక్షేమ పథకాలు, ముఖ్యంగా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు సంబంధించినటువంటి డెవలప్మెంట్కి సంబంధించినటువంటి మరి ఇవ్వట్లేదు. ఇవాళ ఏదైనా కేంద్ర ప్రభుత్వం ఒక ప్రాజెక్ట్ ఇస్తుందంటే అది జాతీయ ఏదైతే కాంట్రాక్టర్స్ ఉంటారో అది జాతీయ రహదారులు, ఆ కాంట్రాక్టర్లన్నీ కూడా ఆధిపత్య కులాలే ఉంటాయి. అందులో పనిచేసే సంపద అంతా మళ్ళీ వాళ్ళ దృష్టికే పోతుంది, వాళ్ళ సంపదకే వాళ్ళ బ్యాంకుల్లోకి వెళ్తుంది. పేదలు పని చేయడానికి, కూలీలు చేయడానికి మాత్రమే బహుజనులు పనికొస్తారు. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం కూడా నేను అప్పులు తీసుకొస్తున్నా, మరి వీళ్ళకి ఇస్తున్నా వాళ్ళకి ఇస్తున్నా అనేది కాదు. ఇలా ఏదైతే ఎన్నికల సందర్భంగా బీసీలకి 42 అంటే ప్రతి సంవత్సరం 20,000 కోట్లు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు కూడా మైనార్టీలకు వీళ్ళందరికీ కూడా ఏదైతే వాళ్ళ జనాభా దామాష ప్రకారం మేము నిధులు కేటాయిస్తున్నాం డెవలప్మెంట్ కోసం అన్నారు. ఇలా పైసా నయా పైసా లేదు కార్పొరేషన్లకి. కాబట్టి తక్షణమే ఈ కార్పొరేషన్లకని నిధులు ఇవ్వాలి. మరి అదేవిధంగా ఇవాళ ఏదైతే ప్రభుత్వం ఎక్కడైతే ఇవాళ అన్ని బీసీ హాస్టల్స్ కానీ ఎస్సీ హాస్టల్స్ కానీ అన్ని ప్రభుత్వానికి సంబంధించినటువంటి హాస్టల్ని డెవలప్ చేయాలి. మరి ఇవాళ ప్రభుత్వ స్కూల్స్ని, ప్రభుత్వ హాస్పిటల్స్ని మరి ఆధునీకరించడం వల్ల మరి ప్రజలకి విద్యా వైద్యం అందుబాటులోకి వస్తుంది. ఇవాళ ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు ప్రైవేటు విద్యా సంస్థలు, వైద్య సంస్థలు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వలేదని మరి ప్రైవేటు హాస్పిటల్స్ బెదిరిస్తూ ఉన్నాయి గవర్నమెంట్ని. మరి అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్స్ ఇవ్వలేదని చెప్పేసి ప్రైవేటు విద్యా సంస్థలు బెదిరిస్తూ ఉన్నాయి. మరి వాళ్ళకి ఇచ్చే డబ్బులన్నీ కూడా ప్రభుత్వ స్కూల్స్ని, ప్రభుత్వ హాస్పిటల్స్ని అభివృద్ధి చేస్తే అక్కడ సిబ్బందిని, డాక్టర్స్ని, సిబ్బందిని నియమిస్తే మరి ప్రజలకు నేరుగా నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం అందుతుందని చెప్పేసి మరి అటువైపు ఆలోచించాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ మరి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉంది.